మనల్ని ఇంత హింసించి మన కష్టాన్ని దోచుకుంటున్నారు.
ప్రతి వాడిని వాడి పైవాడు దోచుకుంటాడు. మనల్ని దొర దోచుకుంటే దొరని గోల్కొండ నవాబు దోచుకుంటాడు. ఆ నవాబును ఢిల్లీలో ఉండే మొఘల్ చక్రవర్తి. మన పైనున్న ఈ దొంగలందరినీ దోచుకోవడానికి ఆ భగవంతుడు ఖచ్చితంగా ఒకడిని పంపిస్తాడు.
ఈ రాక్షసుల్ని వేటాడే బ్రహ్మ రాక్షసుడొచ్చాడ్రా.
కొన్ని వందల రాజ్యాలు ఆ ఖడ్గానికి తల వంచి బానిసలైతే, ఓ ఖడ్గం శాసిస్తే కొన్ని వందల రాజ్యాలు ఆ ఖడ్గానికి తల వంచి బానిసలైతే, ఇందరి భయాన్ని చూస్తూ పొగరుతో ఓ రాజ్యం మీసం మెలేసింది.
వాడొచ్చి దొంగ దొరలందరి లెక్కలు సరిచేస్తాడు.
Megastar Chiranjeevi, director Vasishta.